అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో ఏ విధంగా వస్తారు అన్నది యెహెజ్కేలు గ్రంథం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము 17వ అధ్యాయం 22, 23, 24 వచనాలు. మరియు ప్రభువైన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఎత్తైన దేవదారు వృక్షపు పైకొమ్మ ఒకటి నేను తీసి దాన్ని నాటుదును. పైగానున్న దాని శాఖల్లో లేత దాన్ని త్రుంచి అత్యున్నత పర్వతం మీద దాన్ని నాటుదును. ఇశ్రాయేలు దేశంలోని ఎత్తుగల పర్వతం మీద నేను దానిని నాటగా అది శాఖలు విడిచి బహుగా ఫలించు శ్రేష్టమైన దేవదారు చెట్టగును. సకల జాతులు పక్షులను దానిలో గూళ్ళు కట్టుకొనును, దాని కొమ్మల నీడను అవి దాగును. మరియు యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనదిగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడుననియు, పచ్చని చెట్టు ఎండిపోవునట్లును ఎండిన చెట్టు వికసించినట్లు చేయువాడుననియు భూమి యందుండు సకలమైన చెట్లకు తెలియబడును. యెహోవానగు నేనే ఈ మాట సెలవిచ్చితిని, నేనే దాన్ని నెరవేర్చెదను. చదవబడిన వాక్యము దేనికోసం చెప్పబడుతుందంటే, పరలోకం నుండి యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో ఈ భూమి మీదకి రావడం ఏ విధంగా వస్తాడన్నది ఈ వచనంలో మనకి తెలియపరచబడుతుంది. ఏ విధంగా అంటే, దేవదారు వృక్షపు పై కొమ్మను నాటుతాను అని చెప్తున్నారు. ఇక్కడ దేవదారుపు వృక్షపు పై కొమ్మ అంటే యేసుక్రీస్తు ప్రభు వారు. పైగానున్న దాని శాఖల్లో లేత దాన్ని త్రుంచి అత్యున్నత పర్వతం మీద దాన్ని నాటుదును. దాని శాఖల్లో లేత దాన్ని త్రుంచి అత్యున్నత శిఖరం మీద దాన్ని ప్రవేశపెడతానంటున్నారు. ఇక్కడ అత్యున్నత శిఖరం మీద అంటే యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలోని ఎక్కడికి దిగి వస్తారంటే, యెరూషలేములో ఉన్నటువంటి ఎత్తైన శిఖరం మీదకి ఆయన దిగి వస్తారు రెండో రాకడలోని. ఎప్పుడైతే రెండో రాకడలోని ఆయన ఈ భూమి మీదకి రావడం మూలంగా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏర్పడి మొత్తం అంతా కూడా విస్తరిస్తారు. అప్పుడు యెరూషలేము సకల జనులకి నివాస స్థలంగా ఉంటుంది. అందులో పక్షులన్నీ గూళ్ళు కట్టుకుంటాయి అని చెప్పబడుతుంది. ఇక్కడ పక్షులు అంటే యెరూషలేములో ఉండి నిశ్చింతగా నివసిస్తారు అని చెప్పబడుతుంది. నేనే ఘనమైన చెట్టుని నీచమైనది గాను, నీచమైన చెట్టుని ఘనమైనది గాను చేయని వాడిని అంటున్నారు. అంటే ఏడేళ్ల శ్రమల్లోని యెరూషలేము ఏ విధంగా ఉంది? ఎండిపోయిన చెట్టుగా చేయవాడిని నేనే, మరలా ఆ ఎండిపోయిన చెట్టు ఘనమైన చెట్టుగా చేయవాడిని కూడా నేనే అని చెప్తున్నారు. అంటే పాడైపోయిన ఇశ్రాయేలు దేశాన్ని మరలా నూతన యెరూషలేములాగా దాన్ని తీర్చిదిద్దుతానని చెప్పబడుతుంది. ఈ విషయం సకల చెట్లకి తెలియపరచబడుతుంది. అంటే ఇక్కడ చెట్లు అంటే ఇక్కడ దేశాల్ని చెట్లతో పోలుస్తున్నారు. ఇదంతా కూడా ఒక మాటలో చెప్పుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకడలోని ఎత్తైన పర్వతం మీద అయినటువంటి యెరూషలేములోకి దిగొస్తారు. తనతో పాటు 144,000 మందిని కూడా వెంట పెట్టుకుని వస్తారు. యెరూషలేముని తన ఆత్మతో పరిపాలిస్తాడు 1000 సంవత్సరాలు. అప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా యెరూషలేముని సందర్శించడానికి అన్ని దేశాల వాళ్ళు కూడా వస్తారు. అదే ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.